హాయ్ అండి, how you all, welcome back to our beautiful channel Buttabomma Vagmi. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ పార్సల్ వచ్చేసి మనకి యూఎస్ నుండి మన క్లయింట్ పంపించారండి. చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. అండ్ మ్యామ్ నాకు కాల్ చేసి కొన్ని శారీస్ పంపిస్తున్నాను సంధ్య, వాటికి నాకు వచ్చేసి బ్లౌజెస్ కావాలి అని చెప్పారు. అండ్ చూద్దాం, ఈ శారీ వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ అండి, చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ కావాలని చెప్పారు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 40,000 అని చెప్పారు. అండ్ మీరు వీడియో చూసిన తర్వాత అడుగుతారు కదా, సో అందుకే మెన్షన్ చేస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసి 40,000. ఈ టూ శారీస్ కూడా అండ్ వీటికి పీకో ఫాల్, శారీ టజల్స్, బ్లౌజెస్ కావాలని శారీస్ కూడా పంపించారు. అండ్ వీటికి ఆల్రెడీ నేను పీకో ఫాల్స్, టజల్స్ చేపించేసానండి. అండ్ బ్లౌజెస్ కూడా నేను చూపిస్తాను. ఇది కూడా వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 22,000 అని చెప్పారు. అండ్ చాలా బాగుందండి శారీ కూడా. నేను వీటికి బ్లౌజెస్ కూడా ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఇదొక వన్ మోర్ శారీ అండి. ఇది కూడా కంచిపట్టు శారీనే. బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు తెలియదండి. అండ్ ఇంకా పార్సెల్లో ఏమున్నాయంటే మనకి కొన్ని బ్లౌజ్ పీసెస్, కొన్ని శారీస్ పంపించలేకుండా కొన్ని బ్లౌజ్ పీసెస్ పంపించారండి. ఈ కలర్లో నాకు బ్లౌజెస్ కావాలి అని. అండ్ వన్ వచ్చేసి ఇదొకటి, ఈ బ్లౌజ్ పీస్ పంపించారు. అండ్ ఈ బ్లౌజ్ కూడా పంపించారు. కొన్ని బ్లౌజెస్ పంపించారు నాకు ఇలా, అంటే శారీస్ వెయిట్ అవుతాయని కొన్ని బ్లౌజ్ పీసెస్. కొత్త శారీస్ అయితే పీకో ఫాల్స్ టెజల్స్ ఉన్నాయి కదా, అవి కొత్త శారీస్. అండ్ కొన్ని తన దగ్గర ఆల్రెడీ చేపించుకున్న శారీస్కి పీకో ఫాల్ అవన్నీ చేపించుకున్న శారీస్కి బ్లౌజ్ పీసెస్ పంపించారు. నేను వీటికి వచ్చేసి నేను ఇప్పుడు బ్లౌజెస్ అనేది ఎలా డిజైన్ చేశాను అనేది నేను మీకు చూపిస్తాను. మనకి ఈ sea green with blue colour ఉంది కదండి, పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది కదా కంచిపట్టు శారీ పైకి. నేను బ్లౌజ్ అనేది ఎలా డిజైన్ చేశాను అంటే మగ్గం వర్క్ చూడండి, చాలా బాగుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ అని అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది కదా. మీకు బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చూడండి, డీటెయిల్గా చూపిస్తాను. కంప్లీట్ జర్దోసి వర్క్ అండి. అండ్ హ్యాండ్కి కూడా కంప్లీట్ ఆల్ ఓవర్ ఇది. మీకు వీటి డీటెయిల్స్ కానీ ప్రైస్ డీటెయిల్స్ కానీ కావాలి అని అనుకుంటే నాది ఇన్స్టాగ్రామ్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు కావాలంటే మీరు అక్కడ అన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. అండ్ మీకు ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి నేను మ్యామ్కి రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. బ్లౌజ్ కోసం రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానిపైన మగ్గం వర్క్ చేయించాను. మన దగ్గర స్టిచ్చింగ్ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుందండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కంప్లీట్గా elbow work, hand complete work వచ్చి ఇలా ఉంది. ఇది సెకండ్ శారీ అండి. ఈ శారీకి వచ్చేసి తనకి బ్లౌజ్కి కంప్లీట్గా బార్డర్లో ఏ కలర్ అయితే గోల్డ్ ఉందో అదే కలర్ గోల్డ్తో నాకు వర్క్ కావాలి సంధ్య, అంటే ఏ కలర్ అనేది నాకు బ్లౌజ్లో రావద్దు అని చెప్పారు. సో నేను బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశానండి. దీనిపైకి కూడా ఈ శారీ పై కూడా నేను రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బాడీకి కంప్లీట్గా రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని దీన్ని ఇలా డిజైన్ చేశాను. అండ్ తనకి బ్లౌజ్లో వచ్చిన బార్డర్ వచ్చేసి హ్యాండ్కి ఇలా అటాచ్ చేసేసి కింద ఇలా లైన్స్ అనేది మనకి నెక్ లైన్ ఏదైతే ఉందో కంటిన్యూషన్ అదే ఫ్రంట్ కూడా అదే వస్తుంది. అండ్ అదే కంటిన్యూషన్ మనకి హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ పైన చేసి దీనికి బార్డర్కి అటాచ్ చేయించానండి. మనకి శారీ బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ అనేది దీనికి అటాచ్ చేయించాను. కంప్లీట్గా బ్లౌజ్ వచ్చేసి ఇదండి. దీని శారీ పంపించలేదు, యాజ్ it ఈస్గా దీనికి ఎగ్జాక్ట్ కలర్ శారీ కూడా సేమ్ రన్నింగ్ కలర్ వస్తుంది. అంటే దానికి మ్యాచ్ అయ్యేలాగా నేను ఇట్లా కంప్లీట్గా ఎల్లో కలర్, ప్యూర్ ఎల్లో కలర్లో రా సిల్క్ తీసుకున్నాను. తనకి రా సిల్క్ తీసుకొని వర్క్స్ అనేది ఇలా చేయించానండి. దీనికి బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో ఉంది కదా, సో నేను ప్యూర్ సిల్వర్ కలర్లో ఇలా చేయించాను. బ్యాక్ సైడ్ ఈ డిజైన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చి నెక్ షేప్ అనేది కొంచెం చేంజ్గా ఉంటుంది. బట్ మ్యామ్కి ఓన్లీ యూనెక్ కావాలి అని అన్నారు. సో నేను యూనెక్ పెట్టించాను. ఫ్రంట్ వచ్చేసి U neck, back U neck, front U neck. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఏం బార్డర్ యూజ్ చేయకుండా కంప్లీట్ ఇలా వస్తుంది డిజైన్. హ్యాండ్కి చిన్న బూట. మీకు డీటెయిల్గా పిక్చర్స్ కూడా నేను యాడ్ చేస్తానండి లాస్ట్లో, వీడియో లాస్ట్లో. అండ్ వన్ మోర్ బ్లౌజ్ వచ్చేసి నాకు ఇది బ్లౌజ్ పీసెస్ సెండ్ చేశారండి ఇది కూడా. అండ్ బ్లౌజ్ పీస్ సెండ్ చేస్తే నేను ఈ కలర్లో వచ్చేసి నాకు రా సిల్క్ పాసిబుల్ అవ్వలేదండి. సో నేను కాటన్ సిల్క్ పాటూరి పట్టులో తీసుకున్నాను. బాడీ ఫ్యాబ్రిక్ వచ్చేసి తను పంపించిన బ్లౌజ్ పీస్లో ఉన్న హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా పైన యూజ్ చేశాను. కింద వచ్చేసి మనకి ఇలా వర్క్ చేపించి ఇలా అటాచ్ చేయించాను. మనకి ఈ బ్లౌజ్ పీస్లో మిడిల్లో వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ లైట్ గ్రీన్ కలర్తో కింద చివరికి ఇట్లా లైన్ కూర లైన్ వేపించేసి వర్క్ కూడా చూడండి, మీకు డీటెయిల్గా చూపిస్తాను ఎంత బాగుంది అనేది. ఇది వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్.
ఇవన్నీ నేను మీకు సపరేట్గా డీటెయిల్గా ఒక్కొక్క బ్లౌజ్ వీడియో తీసి పెట్టానండి. సారీ అండి, నేను మేడిలో వీడియో చేస్తుంటే చాలా డిస్టర్బెన్స్ ఉంది కదా, నాకు అదే టైంలో మేడ్ వచ్చింది. నాకు ఒక బ్లౌజెస్ సెండ్ చేయడానికి 10 మినిట్స్ తప్ప నాకు ఆ టైం లేదు. అంటే వాళ్ళకి ఫ్లైట్కి టైం ఆల్రెడీ అయిపోయింది, 10 మినిట్స్ టైమే ఉంది. నాకు మేడ్ కూడా అప్పుడే వచ్చింది. అందుకే బ్యాక్ సైడ్ మీకు కంప్లీట్గా బౌల్ సౌండే వస్తుంది నేను బ్లౌజ్ చూపిస్తుంటే. And sorry for that. Next time చేసినప్పుడు ఆ నాయిస్ అనేది రాకుండా నేను చెక్ చేసుకొని చేస్తాను. నాకు ఈ టైం అసలు ఈసారి అసలు టైం లేదు కాబట్టి నాకు మేడ్ అప్పుడే వచ్చింది. నాకు 10 మినిట్స్ టైం నేను పార్సల్ పంపించడానికి టైం అసలు లేదు. ఇంకా 10 మినిట్స్ టైంలో నేను వీడియో చేశాను. అండ్ ఒక్కొక్క బ్లౌజ్ అయితే మీకు డీటెయిల్గా వీడియో తీసి పెట్టానండి. ఇందులో మీకు ఏ బ్లౌజ్ డిజైన్ కానీ ఏది నచ్చినా కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దానిపైన క్లిక్ చేస్తే నా ఇన్స్టా లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో that మీరు త్రూ my Instagram మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.
చూసారు కదా మన బొటిక్లో డిజైన్ చేసిన బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి కాకుండా మీకు ఎలాంటి స్క్రీన్ షాట్స్ మీరు తీసుకొని మ్యామ్ ఇలాంటివి కావాలి అని నాకు పిక్చర్స్ సెండ్ చేసినా మన దగ్గర ఎలాంటివైనా పాసిబుల్ అవుతాయండి. మీరు జస్ట్ శారీ కలర్ పంపించినా కూడా నేను మగ్గం work and stitching and everything చేసి మీకు పంపిస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేను నా డిస్క్రిప్షన్లో పెడతాను. దానిపైన క్లిక్ చేస్తే నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Thank you.